నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అదే ఇంకా రాలేదా? నాకు ఫోన్ కూడా
వచ్చిన 2 రోజుల క్రితం అనపర్తి మాజీ శాసనసభ్యుడు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి పైన తెలుగుదేశానికి సంబంధించి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించి, లేకపోతే అక్కడ రామకృష్ణారెడ్డి గారు అనే శాసనసభ్యుడికి సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే దోమాడ గ్రామంలో ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైనటువంటి వారికి సహాయం చేసి తిరిగి వెళ్తున్నటువంటి సందర్భంలో దాడికి ప్రయత్నించడం అనేటువంటిది అమానుషం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయి అని అంటానికి అది ఒక ఉదాహరణ. ఒక మాజీ శాసనసభ్యుడు క్షతగాత్రులు అయితే ఆ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేని రీతిలో శాంతి భద్రతలు ఉన్నాయా అనే విషయం అనుమానం కలిగేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దానిని ఇవాళ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి, కాకినాడ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి వారిని కలిసి, ఎస్పీ గారిని కలిసి ఏదైతే సూర్యనారాయణ రెడ్డి గారి పైన దాడికి ప్రయత్నించినటువంటి సంఘటనలో సాక్షులుగా ఉన్నవారు పోలీసు వారు కూడా అక్కడికి వచ్చారు. సూర్యనారాయణ రెడ్డి గారు కంప్లైంట్ లాంచ్ చేశారు పెదపూడి పోలీస్ స్టేషన్లో. దానిపైన విచారణ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆ దాడికి ప్రయత్నం చేసిన వారు ఉన్నారో వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలనేటువంటిది డిమాండ్గా వారికి తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారు ఖచ్చితంగా శాంతి భద్రతలు రక్షిస్తాం, ఏదైతే జరిగినటువంటి ఉదంతం ఉందో దానిలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో మాజీ ఎమ్మెల్యే గారి పైన దాడి చేయాలని ప్రయత్నం చేశారు, వారందరిపైన చర్యలు తీసుకుంటారనేటువంటి మాట మాకు ఎష్యూరెన్స్ ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా అడుగుతున్నది ఏమిటంటే, ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖ విధుల నిర్వహణలో బయాసుడిగా పనిచేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని నుండి నిష్పక్షపాతంగా ప్రజలు అంటే ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించేటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు నిష్పక్షపాతంగా పనిచేయాలనేటువంటిది మా కోరిక. లేదా అదే అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుందనేటువంటి నమ్మకం కలిగిన, ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ వారికి తెలియజేసినటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, అధికారం అనేటువంటిది ప్రజలకు సేవ చేయడానికని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తా ఉంటాడు. అధికారం దేనికనంటే సేవ చేయటానికి. అధికారం అహంకారంగా మారిపోయి ప్రజలపై దాడులు చేయటానికి కాదనేటువంటిది ఒకసారి అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి, అసత్యాన్ని ప్రచారం చేసి, పేద ప్రజల్ని హింసించి, పేద ప్రజల్ని హింసించడం ద్వారా వారి పార్టీని బలపరుచుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది సాగదనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ రెండు ఉదాహరణలు చెప్తా ఉన్నాను. నిన్న సింహాచలంలో భక్తులు చనిపోయారు. ముఖ్యమంత్రి వెళ్ళారా? ఉప ముఖ్యమంత్రి వెళ్ళారా? వెళ్ళలేదే. మరి యువనాయకుడైనటువంటి లోకేష్ వెళ్ళారా? వెళ్ళలేదే. అంటే భక్తుల ప్రాణాలంటే ఎంత చులకనో ఇది ఒకటి అర్థమైంది. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ లో కూడా పేదలు, ఇల్లు లేని వాళ్ళు కేవలం ఆ వెంచర్కి సంబంధించినటువంటి ప్లేసులోనే, ఏదైతే వెంచర్కి సంబంధించినటువంటి ప్లేస్లోనే ఇల్లు లేకుండా కొన్ని సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉన్న వారిని నిరాశ్రయం చేసింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, పాలకులు అనేటువంటిది అర్థమవుతుంది. అంటే పూర్వం మనకు ఒక సామెత ఉండేది, సామెతే కాదు.